ఈ నెల ఇరవై ఐదో తేదీన హుజూర్ నగర్లో నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిరుద్యోగులకు సూచించారు. ఈ జాబ్ మేళాలో రెండు వందల యాభై ప్రముఖ కంపెనీలు పాల్గొంటున్నాయని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఇరవై నెలల్లోనే డెబ్బై ఐదు వేల ఉద్యోగాలు కల్పించినట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు.
ఎందుకు మైక్ ఉందిగా, మైక్ మైక్ బైక్లో మాట్లాడుతున్నాను, ఏం లేదు.
ఆలోచనతో, చాలా కృషితో, చాలా కమిట్మెంట్తో, చాలా సిన్సియర్ చేస్తున్నాం. మీడియా వాళ్ళు కూడా దానికి తగిన విధంగా కవర్ చేస్తే ఎక్కువ మంది పార్టిసిపేట్ అయ్యి ఎక్కువ మంది ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు కూడా ఈ యొక్క మంచి కాజ్కి, మంచి ప్రోగ్రామ్కి మీ మద్దతు కూడా మేము అడుగుతున్నాం.
ఎంతమంది లక్ష్యంగా పెట్టుకున్నారు సార్ ఉద్యోగాలు?
అయితే అంటే అపియర్ అయ్యే క్యాండిడేట్స్ పదిహేను వేల మంది ఉంటారని అనుకుంటున్నా. ఇప్పుడు రెండు వందల యాభై కంపెనీలు అపియర్ అవుతున్నాయి. ఈ కంపెనీలో వేకెన్సీస్ చాలా ఉన్నాయి, కానీ కంపెనీల రిక్వైర్మెంట్ మన యువత యొక్క you know ఏదైతే వాళ్ళ ఎలిజిబిలిటీ అది ఎంతవరకు మ్యాచ్ అయితే చూడాల్సి వస్తుంది. అంద నిరుద్యోగ యువత అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఐదు రెజ్యూమే ఐదు కాపీలు రెజ్యూమే ఐదు కాపీలు ఒక పాస్పోర్ట్ ఫోటో కూడా ఎంబడి తీసుకోవచ్చు విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రత్యేక ఫోకస్ ప్రోగ్రామ్ చేస్తున్నాం. సో మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. మరి ఈ యొక్క మేమైతే మంచి సంకల్పంతో ముందుకు పోతున్నామో మీరు కూడా మరి మాకు మీ సహకారం ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు తెలంగాణలో కూడా మా గవర్నమెంట్ వచ్చినాక ఎంతో కొంత చేస్తున్నాం, కానీ ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ రాష్ట్రం రావడానికి ఒక ప్రధాన కారణం నిరుద్యోగ సమస్య. మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్లోనే ఎడ్యుకేటెడ్ రిజిస్టర్డ్ అన్ఎంప్లాయిడ్ ఇరవై లక్షల మంది ఉన్నారు. మరి దానికి ఒక నిరంతర ప్రయత్నంగా మా వరకు మన ప్రాంతం, మన ఉమ్మడి జిల్లాలో ఒక ప్రయత్నంగా ఉద్యోగ అవకాశాలు కల్పి కల్పించే ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడానికి ఇది చేయడం జరుగుతుంది.